Hi friends, welcome to Delta News. ఏపీకి మరోసారి తుఫాను ముప్పు పొంచి ఉందా? ఏపీతో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయా అంటే వాతావరణ శాఖ వెల్లడించిన షాకింగ్ న్యూస్లో అవుననే సమాధానం వినిపిస్తోంది. మధ్య బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై నాలుగున అల్పపీడనం ఏర్పడుతుందని, అది తీవ్ర రూపం దాల్చి తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ఉభయ గోదావరి జిల్లాలతో పాటు గుంటూరు, కృష్ణా జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. పశ్చిమ వాయువ్య దిశగా వీస్తున్న గాలుల కారణంగా శుక్రవారం నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇరవై రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు విజయవాడతో పాటు పలు జిల్లాల్లోని ప్రజలు వరద ముంపుకు గురై తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వరద ముంపుకు కృష్ణా పరివాహక భూముల్లో సాగు చేసిన పంటలన్నీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. ఈ భూముల్లో నూతనంగా పంటలు సాగు చేసేందుకు రైతులు భూమిని దున్ని సిద్ధం చేస్తున్నారు. వరద ప్రభావం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ప్రజలకు వాతావరణ శాఖ చేస్తున్న హెచ్చరికలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ను తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.